బీరకాయ మిక్స్డ్ లీఫ్ లీవ్స్, తోటకూర, పాలకూర, గోంగూర అన్నీ కలిపి ఇలా ఉంచి పెట్టుకోవాలి. బౌల్ పెట్టేసుకొని సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి పప్పు కోసం. ఇలా ఆయిల్ అనేది వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు,
ఇంకా సరిపోతుంది, సరిపోవు.
ఎండుమిర్చి, సరిపడా అంత పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసేసుకొని ఆయిల్లో మంచిగా వేంపుకోవాలి. ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి మాడకుండా ఉండడానికైతే. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం మూత పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇలా కాసేపు అయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ని అయితే సరిపడే అంత యాడ్ చేసుకోవాలి. మిర్చి పేస్ట్ వేసిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకులు, ఆకుకూరలు అన్నిటినీ అయితే తోటకూర, పాలకూర ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
వస్తుంది స్వామి.
మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. తర్వాత ఇందులో టమాటాలని కూడా యాడ్ చేసేసుకోవాలి.
నేను
అలాగే మనం కందిపప్పునైతే ముందుగానే మనం ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఈడ మన ఈ అయ్యప్ప ఇంత కష్టపడుతున్నాం ఏం.
ఇలా మంచిగా మరుగుతున్న టైంలో మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఏయ్ ఏయ్ బీరకాయ టమాటా పప్పు,
బీరకాయ, టమాటా, బచ్చల కూర, కూర, ఆకుకూరలు అన్నీ
ఆకుకూర, ఆకుకూరల మిక్స్డ్ పప్పు.
మిక్సీ పప్పు.
ఇలా మంచిగా ఉడకబెట్టుకోవాలి. జై సూపర్ ఉడికింది సామి. ఇలా మంచిగా ఉడుకుతున్న టైంలో సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి.
మన కాడ ఉంటే అసలు కొబ్బరికాయ
మంచిగా మిక్సీ పట్టు. బీరకాయ ఆకుకూరల టమాటా పప్పు ఉడికిందా సామి? వేసేయి మరి పప్పు.
జర్రా కొంచెం కాయలు కాయలు ఉంటాయి రేపు.
ఇలా మంచిగా మరుగుతున్న టైంలో మనం ఇందులో చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలి. బీరకాయ ఆకుకూర టమాటా పప్పు
చిక్కుడుకాయ.
ఉడికిందా సామి? వేసే పప్పు. ఈ పప్పుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని
ఏమంటావా అయ్యప్ప? కలపను అంత సాహసం చేయను.
కలుపు కలుపు సామి.
కలుపుతున్నా స్వామి అయ్యప్ప, మా గురుస్వామి అదే స్వామి అయితే నాకు వంట నేర్పిస్తలేడు.
తర్వాత వేడి వేడిగా ఇలా రెడీ అయిపోతుంది.
ట్రైనింగ్ అనేది నేర్చుకోవాలి. మీరు కూడా రేపు రాబోయే రోజుల్లో అన్నదాన ప్రభువులు కావాలి. ఫాదర్ కూడా వెయ్యి నూట పదహారులు స్వామి మూడు వేల ఇరవై ఒక్క రూపాయి అరటిగెల్ల వాళ్ళు అన్నదానం చేయడం కూడా ఈ రోజు చాలా స్వామి భగవంతుడు వాళ్ళకు కూడా చల్లగాలని చెప్పాలని నేను మనవి చేసుకుంటూ మాకు కూడా తోడుండాలని స్వామి ఆయన ఎంత చెప్పాడో నాకు తెలుసు స్వామి. చెప్పినా కూడా డబ్బులతో మాత్రం వదిలేదు స్వామి. నిన్న అందరూ ఇంతమంది లేరు స్వామి, అంతా ఎక్కడెక్కడో వెళ్ళిపోయారు. మరి ఇక్కడ భిక్ష ఎక్కడ పోవాలా స్వామి? నేను నేను.